వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని ఎర్రగొండపాలెం ఇన్ఛార్జ్ తాటిపర్తి చంద్రశేఖర్ తెలిపారు. బాలినేని శ్రీనివాసరెడ్డి నివాసంలో మీడియాతో మాట్లాడుతూ వెలిగొండ ప్రాజెక్టు మొదలుపెట్టింది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఇప్పుడు పూర్తి చేస్తుంది ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. గత ప్రభుత్వంలో కేవలం ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే వెలుగొండ టన్నెల్ పనులు పూర్తి చేశారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ఇరవై తొమ్మిది కిలోమీటర్లు పనులు పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. పనులు పూర్తవడంతో మూడు జిల్లాలో మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలు సాగులోకి, పదిహేను లక్షల ముప్పై వేల మందికి త్రాగునీరు అందించే ఈ ప్రాజెక్టు పూర్తి కావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎలాంటి విభేదాలు లేవని, అందరూ కలిసికట్టుగా పయనిస్తున్నామని, భారీ మెజారిటీతో గెలిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి బాలినేని శ్రీనివాసరెడ్డిలకు కానుకగా ఇస్తామన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అవకాశం ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నియోజకవర్గం అద్భుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకుల, కార్యకర్తల అండదండలతోటి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. చాలా పెద్ద ఎత్తున తరలి వస్తూ అశేషంగా ఆదరిస్తున్నటువంటి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎర్రగొండపాలెం అనేది వెలిగొండ ప్రాజెక్టు అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు. వెలిగొండ ప్రాజెక్టు మీద ఆధారపడ్డటువంటి నియోజకవర్గం. వెలిగొండ ప్రాజెక్టు యొక్క నిర్మాణానికి శంకుస్థాపన చేసింది దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే, రెండవ టన్నెల్ని రెండు రోజుల క్రితం కంప్లీట్ చేసినట్టుగా మెగా ఇంజనీరింగ్ వాళ్ళు ప్రకటించారంటే వైఎస్ఆర్ గారి బిడ్డ ఏ విధంగా చిత్తశుద్ధితోటి ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారో మనందరికీ అర్థం అవుతుంది. తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో వారు చేసింది కేవలం మొదటి టన్నెల్ నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు అయితే రెండవ టన్నెల్ రెండు పాయింట్ మూడు కిలోమీటర్లు, అంటే దాదాపు ఆరు పాయింట్ ఆరు కిలోమీటర్లు మాత్రమే రెండు టన్నెల్లో వాళ్ళు తెలుగుదేశం వారు పనిచేశారు. అదే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ జగనన్న గారి ప్రభుత్వంలో కానీ దాదాపుగా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు కంప్లీట్ చేసి జాతికి అంకితం చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు వలన దాదాపు మూడు జిల్లాలకి మంచినీటి సదుపాయం, తాగునీటితో పాటు సాగునీటి సదుపాయం కూడా అందించే బృహత్కరమైనటువంటి ప్రాజెక్ట్. మరీ ముఖ్యంగా ప్రకాశం జిల్లాకి మూడున్నర లక్షల ఎకరాలకి సాగుతో పాటు పదిహేను లక్షల ముప్పై వేల మందికి తాగునీరు అందించేటటువంటి ఈ ప్రాజెక్టు కంప్లీట్ అవ్వడం అనేది అక్కడ ప్రజల్లో పెద్ద ఎత్తున ఆనందం వెళ్ళబు వెళ్ళవెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎర్రగొండపాలెం గడ్డ అనేది, అడ్డా అనేది మరొకసారి నిరూపించడానికి అక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఎదురు చూస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని దక్కేలాగా చేసినటువంటి మన శ్రీ బాలినేని వాసన్న గారి వాసన్న గారి శిష్యుడుగా, వాసన్న గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా వారి ఆదేశాల మేరకు నేను తీసుకుంటున్నటువంటి, వారి ఆధ్వర్యంలో నేను తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు, చేపడుతున్నటువంటి కార్యక్రమాలకి పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు వస్తుంది. ఖచ్చితంగా నా మీద నమ్మకం ఉంచి వాసన నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నాకు వచ్చినటువంటి ఈ అవకాశాన్ని మంచి అవకాశంగా నేను తీసుకొని అఖండ మెజారిటీతోటి గెలిచి వారందరికి కూడా బహుమతిగా ఇస్తానని.